నమస్తే ఇవాళ వార్తలకు స్వాగతం తమ ఇండ్లకు ప్రభుత్వ పట్టాలు కావాలన్నది మంగళగిరిలోని పేద ప్రజల రెండున్నర దశాబ్దాల కళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పది నెలల్లోనే ఆ కళలు నెరవేర్చి అవకాశం నాకు దక్కడం సంతోషంగా ఉందని అన్న నారా లోకేష్ దశాబ్దాలుగా పట్టాలు కావాలి మాకని ప్రజల కోరిక కూటమి ప్రభుత్వం వచ్చిన మొదటి పది నెలలో హామీ అది మంగళగిరి కోసం మొదలైన ప్రక్రియ ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అందరికీ మనకు వచ్చే విధంగా మొదటి విడుతులు ఎనిమిది వేల మంది అప్లై చేస్తే దాంట్లో నాలుగు వేల రెండు వందల మంది నియోజకవర్గంలో ప్రతి కుటుంబాన్ని కలుస్తున్నా ఏదైతే నేను హామీ ఇచ్చాను బట్టాలు పెట్టి పసుపు ముఖాలతో నేను పట్టా ఇస్తాను హామీ నిలబెట్టుకునే ప్రక్రియ రేపటి నుంచి ప్రారంభమవుతుంది అది చూసి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నూట అరవై నాలుగు తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుల పైన ఒత్తిడి పెరుగుతుందని భావిస్తున్నా తప్పనిసరి అక్కడ కూడా మా ఇంటి పట్టాలు ఇవ్వాలని ప్రజలు ముందరికి వచ్చి అడుగుతారని నేను దాని వల్ల అక్కడ కూడా ప్రెజర్ పెరిగి పట్టాలు ఇచ్చిన అద్భుతమైన అవకాశం ఉంటుందని అనుకున్నా మీరు అందరూ ఒకసారి ఆలోచిస్తే ఇప్పుడు ఈ రోజు ఇచ్చిన పట్ట ప్రభుత్వ విలువ తొమ్మిది లక్షల రూపాయలు తొమ్మిది లక్షల రూపాయలు ప్రభుత్వ విలువ ఇంకా మార్కెట్ విలువ ఎంతో మీరే అంచనా కట్టచ్చు దశాబ్దాలుగా ఉన్న కళ రెండున్నర దశాబ్దాలుగా ఉన్న కళ రోజు నెరవేర్చే అవకాశం నాకు మంగళగిరి ప్రజలు ఇచ్చారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారని ప్రజలందరూ తెలుపుకుంటూ ఆహారం దేశాలు కష్టపడతా మంగళగిరి అభివృద్ధి కోసం నేను పనిచేస్తానని మంగళగిరి ప్రజలు తెలుపుకుంటూ